నా పేరు పొంగొండ సమ్మయ్య, స్థానిక అది కొత్తకొండ విలేజ్. ఇక్కడ ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధిగాంచినటువంటి యొక్క పుణ్యక్షేత్రము. గత కాకతీయుల కాలంలో కొండపైన దేవుడు ఉండేవారు. ఈ కొండపైకి భక్తులు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని అప్పుడు ఏంటంటే మన శాలివాహనులు కుమ్మరులు మన కొండపైకి ఎడ్ల బండ్లు కట్టుకొని కట్టెల కోసం అని పోతే ఆ ఎడ్ల బండ్లు వాళ్ళు తిరిగి కట్టెలు కొట్టుకొని వచ్చే వరకు వాళ్ళ ఎడ్లు మాయం చేయడం జరిగింది. అంతలో మా ఎడ్లు తిరిగి తిరిగి వాళ్ళకి అలసట చెంది అక్కడ నిద్రిస్తుండగా వారి కలలో వచ్చి మీ నన్ను కొండపై ఉన్న భక్తులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది, నన్ను కనుక కిందికి తీసుకెళ్ళినట్టయితే మీ ఎడ్ల దొరుకున్నా ఉండితేనే వాళ్ళకి అంతలోనైతే మేలిక వచ్చేవారు చూశారు, ఎడ్లు ఎట్లా ఎదురు ఉరికేస్తూనే ఉన్నాయి. అప్పుడు అవి తీసుకొని వాళ్ళు ఆ రోజుల స్వామివారిని మీ కొండపై నుంచి కిందికి దించాలి అని అప్పుడు అమ్మాయి అమ్మ గుడి అనేది ఉన్నది, ఈ గుడిలో ప్రతిష్ట చేయడం జరిగింది. ఆ అప్పటి నుంచి వెళ్ళి ఈ జాతర అంచెలంచెలుగా బాగా ఉత్తర తెలంగాణ జిల్లాలో పేరుగాంచింది ఈ యొక్క పుణ్యక్షేత్రము. మరియు ఈ పుణ్యక్షేత్రానికి ఇప్పుడు మాత్రం మా గౌరవనీయులు మంత్రి రవాణా శాఖ మరియు సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నగారు దీన్ని మొన్న కోరిన కొత్తకొండ వీరభద్ర స్వామి, కోరమీసాల స్వామి అంటే కోరిన కోరికలు తీర్చే వీరభద్ర స్వామి అనుకొని ఇక్కడికి హుస్నాబాద్కు వచ్చి ప్రధానంగా మేము నక్షత్రమాల అంటే ఇరవై ఏడు రోజులు నక్షత్రమాల ఉంటుంది. అది శ్రావణ మాసంలో ఆ నక్షత్రమాల రోజు వచ్చి మా మంత్రి గారు ఇక్కడికి వచ్చి ఈ ఇరుముడు ఎత్తుకున్న స్వాములతోని ఆ ఇరుముడు ఎత్తుకొని మొక్కుకున్న వెంటనే వారికి ఇక్కడ టికెట్ రావడం జరిగింది. ఇక్కడ మరియు అట్లే వారి కోరిక నెరవేర్చిన కోరమీసాల కొత్తకొండ వీరభద్రుడు అట్లే ఎమ్మెల్యేగా మీకు గెలిచిండు మరియు మంత్రి గారు కూడా అయిండు. ఈ దేవస్థానాన్ని అంచెలంచెలు అభివృద్ధి చేసే కొరకు కొండపైకి మెట్ల మార్గం కూడా ఏర్పాటు చేస్తున్నారు. అది దగ్గర మెట్ల మార్గం కూడా అవుతుంది పనులు. ఇక్కడ దాదాపు వారి తండ్రి గారు అయినటువంటి పొన్నం సత్య పేరు మీద ఇక్కడ ఒక ఇంచుమించుగా ముప్పై ఐదు లక్షలతో నలభై లక్షల ధ్యాన మందిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మరియు ఇక్కడ రవాణా సౌకర్యం కూడా అందరికి అన్ని చుట్టుపక్కల డిపోల నుంచి వెళ్ళి హుజురాబాదు, హుస్నాబాదు, జనగామ, హనుమకొండ జిల్లాల నుంచి వెళ్ళి రవాణా సౌకర్యం బాగానే ఏర్పాటు చేయడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మరియు ఎలక్ట్రీషియన్, లైటింగ్ ప్రాబ్లం లేకుండా.